ఈ ఈ తను అంటే క్వశ్చన్ మిమ్మల్ని అడగడానికి రీజన్ తను ఫిర్యాదులో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఎప్పుడైతే నేను డ్రగ్స్ తీసుకుని అరెస్ట్ అయ్యానో అప్పటి నుంచి నన్ను దూరం పెడుతూ వచ్చాడు అనేది తను చెప్తుంది అంటే మీరు మీరు డ్రగ్స్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ కాకుండా ముందు వరకు కూడా ఆమెతో టచ్ లో ఉన్నారా పరిచయంలో ఉన్నారా ఖచ్చితంగా ఉన్నానండి అది మీకు అంటారు కదా టిప్ ఇంకా భరించలేము అన్న సిచ్యువేషన్ వచ్చేస్తుంది అప్పటికి నేను ప్రతిసారి చెప్తున్నా వద్దు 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 అని చెప్పి ఇంక అప్పటికి నాకు ఇంకా విరక్త వచ్చిందండి ఆ మస్తాన్ సార్ నా బయటతో నేను ఇంట్లో వచ్చా ఆడిదని పడుకుంటుంది ఇవన్నీ చేస్తుంది వాళ్ళిద్దరు వాళ్ళిద్దరికి వాళ్ళకు ఉందండి అది ఆవిడని అడగండి దయచేసి ఆవిడని అడగండి బ్రేక్అప్ అదే అండి వాళ్ళిద్దరు అదే ఇంట్లో ఉండదు అదే ఇంట్లో ఇదంతా ఉండదు ఇచ్చిన ఫ్లాట్ నాకు ఎలా పరిచయం ఏరా నాకు తెలియదండి ఎలా పరిచయం ఏరా నాకు తెలియదండి నేను ఇవ్వలేదండి నాదండి ఫ్లాట్ లో నేను ఉండమని చెప్పలేదండి నేను కూడా అందులోనే ఉండేవాడిని ఈడు గో తట్టుకోలేక మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇద్దాము లేదా వీడే ముందుకు వద్దాము అంటే మీకు అంటారు కదా అద్దాల మేడలో వాళ్ళు రాళ్ళు ఇస్తే వాళ్ళు అద్దాలు తగులుతాయని చెప్పి అందుకని చెప్పి ఆవిడని అనకుండా నేనే బయటకు వచ్చాను లావణ్య మీరు కలిసి రిలేషన్షిప్ ఉన్నప్పుడు మొత్తాన్ని ఎలా వచ్చాడు మా మేము కలిసి రిలేషన్షిప్లో లో ఉన్నది చెప్పాను కదండి టూ థౌజండ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండేళ్ళు మూడేళ్ళు అండి అంతే అండి మస్తాన్ ఈ మధ్య వచ్చాడు అండి టూ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు వచ్చాడు రిలేషన్షిప్ లో లేవండి రిలేషన్షిప్ లో లేవండి అదే ఇంట్లో అదే ఇంట్లో పడి ఉండేవాడిని అదే ఇంట్లో పడి ఉండేవాడిని ఆ తర్వాత ఇంకా తట్టుకోలేక బయటకి వెళ్ళి నేనే బయటకి వెళ్ళిపో ఆవిడ కూడా బయటకు పంపిస్తే మళ్ళీ రచ్చవద్ది అనవసరంగా ప్రిప్యేషన్ చెప్పి నాకు తెలియదు అండి నేను విన్నానండి చేసేవాడు ఇది ఏదైనా వాళ్ళిద్దరు నేను చెప్తానండి పదిహేడులో రిలేషన్షిప్ బ్రేక్ అయింది కానీ ఇప్పుడు సెవెన్ ఇయర్స్ పాటు అంటే ఒక ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందా సార్ ఫ్రెండ్షిప్ ఏం కంటిన్యూ అవ్వాలంటే ఓకే తర్వాత ఇంకా భరించలేక అక్కడి నుంచి బయటకు వస్తాను అంటే ఇప్పుడు ఎంటరీ ఎపిసోడ్ లో కేవలం లావాన్ని ఒక్కతే ఉందా వెనుకుంటే ఎవరైనా నడిపిస్తున్నారు అని తెలియదా నాకు నిజంగా తెలియదు అయితే లావాన్ని ఒకటే ఆరోపిస్తుంది ఆమె జైలు నుండి వచ్చేసరికి మీరు పారిపోయారు తప్పించకపోయారు వచ్చేసరికి నేను పారిపోతానండి నేను వేరే నేను వేరే తీసుకున్నా వేరేంటికి వెళ్ళిపోయాను అంతే తప్ప పారిపోవడం అంటే చాలా పెద్ద మాట యాక్టర్ ఎక్కడ పారిపోతాను హెల్ప్ చేయలేదా కోపం ఉంది ఏం ఆలోచిస్తామండి

తర్వాత మాట్లాడాను ఆవిడ నేను మొత్తం అన్ని కూడా నేను కేసు ఫైల్ చేసినప్పుడు కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు మొత్తం అన్ని డీటెయిల్డ్ గా నేను పోలీసులకు ఇస్తాను ఎవరిస్తారు నాకు కావాలి అంటే మస్తాన్ సాయి అన్నవాడు నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి గుంటూరు ఫైల్ ఎందుకు కంప్లైంట్ లోని వాడు నన్ను రేపు చేశాడు చేసాడు వచ్చేసాడు మస్తాన్ ఛాయ్ అన్నాడు ఆడని పెళ్లి చేసుకోవాలని గుంటూరు వెళ్ళి కేసు ఫైల్ చేసింది Okay. మరి నేను కావాలి నేను ప్రాణం అంటే ఆడి మీద ఎందుకు ఫైల్ చేస్తుంది ఎఫ్ఐఆర్ కాపీ ఫిజికల్ కాపీ కూడా ఉంది నేను ఒకటే చెప్తున్నా నేను ఇంకేం మాట్లాడను దయచేసి ప్లీజ్ నేను ఏం చెప్పానండి నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పటి వరకు పోలీసులు ఎవరైనా మీకు కాల్ చేసి ఇట్లా కంప్లైంట్ వచ్చింది మీరు విచారణకి రావాలని చెప్తున్నా నుంచే ఫోన్ వచ్చేయండి మీడియా నుంచి స్పందించారు ఆమె కంప్లైంట్ తీసుకుందాము అవునండి నేను కూడా కంప్లైంట్ ఫైల్ చేస్తాను ఇప్పుడు నేను కూడా కంప్లైంట్ ఆברה ప్రయత్నం చేస్తున్నారా ఈ కేసులపైన అవండి నేను చేసిన తర్వాత నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత మీదే ముందుకొచ్చి మళ్ళీ మాట్లాడతాం థాంక్యూ ప్రసంతి రాష్టర్ను చెప్తున్నటువంటి మాట అయితే ఇది మనం చూస్తాము వెరీ మచ్ నాగదు బాబా ప్లీజ్ ఇంత మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్